మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలా? మీరు రండి, నేను the best business opportunity ఇస్తాను. పుష్పాల డైలాగ్ ఉంది కదా, ప్రపంచంలో ఎక్కడా లేని సరుకు మన దగ్గర ఉందని, అది ఇదే. ఎలక్ట్రోడ్స్ భూమండలం మీద ఎక్కడా చూసిండ్రు? ప్రైస్ కావచ్చు, మన క్వాలిటీ కావచ్చు, మన సర్వీస్ కావచ్చు, మనం ఇచ్చినంత cheap price, best price in India. ఎవరు ఇంకా ఈ మనకి కాంపిటీషన్ అనేది ఎవరు రాలేరు. ఏ దానికైనా ఏ కంపెనీ అయినా పోటీ పడుతుంది అంటే మన యూనిట్ అనేది free. At the time ninety days వాడండి, రిటర్న్ చేయండి. ఈ కమిట్మెంట్ కూడా ఇవ్వగలుగుతాను. ఇలాంటి మెటీరియల్ ఎక్కడైనా యూస్ చేస్తామంటే అది ఓన్లీ ఫర్ ఇండియా, అది ఓన్లీ ఫర్ అక్వాడ్రాప్ కంపెనీలో మాత్రమే ఇంత చూడగలుగుతారు. మీకు ఇన్ కేస్ ఏదైనా డౌట్ ఉన్నా కూడా డైరెక్ట్ వాటర్ తీసుకొని ఫ్రీ డెమో, డైరెక్ట్ కంపెనీకి వచ్చి వాటర్ చెక్ చేసుకొని టెస్టింగ్ చేసుకొని టెస్ట్ రిపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఇంకా డీప్ టెస్ట్ కావాలంటే ల్యాబ్ టెస్టింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది.
Okay.
ముఖ్యంగా మెయిన్ ఏమంటే మనకి independent house, apartments, industrial purpose, main factories ఉంటాయి కదా, కూలింగ్ Towers లో ఇలాంటి పర్పస్ లో అన్నిట్లోనే యూజ్ చేయొచ్చు.
Okay. Okay.
ఆ, ముఖ్యంగా డైరీ ఫార్మ్స్, అగ్రికల్చర్. ఇది మెయిన్ ఏమంటే electrolysis water softener, scale remover అనమాట.
Okay.
మనమే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది ఇండియాలో. చేపలు, రొయ్యల చెరువులు తప్ప మిగతా అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చి మనకి సైజెస్ అనమాట. Fifteen hundred litres per hour, two thousand litres. Existing scaling అనేది తీసేసి ట్యాప్ ని ప్రొటెక్ట్ చేస్తుంది, బట్టలు, హెయిర్ ఫాల్. ఇది మనము ఇండియాలోనే లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. మనం ఇక్కడ నుంచి చాలా కంపెనీస్ కి, చాలా మంది ట్రేడర్స్ కి మనం మెటీరియల్ సప్లై చేస్తాము. మనము ఇప్పుడు వరకు ఇండియాలో పాన్ ఇండియా మొత్తం డిస్పాచ్ అవుతా ఉంటది. ఈవినింగ్ డిస్పాచ్ కి రెడీగా ఉన్న మెటీరియల్ ఇది ప్యాక్ అవుతా ఉన్నాయి. జస్ట్ వన్ మంత్ లో ఇవన్నీ కూడా డేట్ వైజ్ ఉన్నాయి. చూసినట్లయితే ఒక డేట్ చూడండి, twenty one seven. Just ten days లో వచ్చిన స్టాక్ ఇదంతా కూడా. రెగ్యులర్ గా సర్వీస్ చేయాల్సిన అవసరం లేదు మీకు. వన్ ఫిఫ్టీ వర్కింగ్ అవర్స్ కి వన్స్ ఒక్కసారి ఓపెన్ చేసి ఇదంతా కూడా స్కేల్ ఫామ్ అవుతుంది. ఈ స్కేల్ తీసేస్తే సరిపోతుంది. ఇక్కడ మెయిన్ మనం వాడే మెటీరియల్ అంతా కూడా టైటానియం, చాలా ఎక్స్పెన్సివ్ మెటీరియల్. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇది. ఎవరైనా రావచ్చు, ఎప్పుడైనా చూడొచ్చు. Any time morning nine to six o'clock వరకు మన కంపెనీ ఎప్పుడు ఓపెన్ లోనే ఉంటది. రెగ్యులర్ గా రావచ్చు, వచ్చి చూడొచ్చు. మీ వాటర్ లో ఏ ప్రాబ్లం ఉన్నా వాటర్ తీసుకురండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేను టెస్టింగ్ చేసిస్తా. రెడీ అవుతూనే ఉంటాయి మెటీరియల్, ఎప్పటికప్పుడు డిస్పాచ్ అవుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇవన్నీ చూసుకుంటే కనుక కొత్త స్టాక్.
అన్న.
ఎంత క్వాంటిటీ కావాలన్నా ఇవ్వగలుగుతాను, ఎంత క్వాలిటీ కావాలన్నా ఇవ్వగలుగుతాను, ఏ ప్రైస్ లో కావాలన్నా ఇవ్వగలుగుతాను. ప్రైస్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మన డివైస్ మన దగ్గర ఉన్న సైజ్ లో బేసిక్ మోడల్ యూనిట్ అనమాట. Fifteen hundred litres per hour. మీకు ఎలా కావాలన్నా కస్టమైజ్ చేసిస్తాము. అట్ the time మీకు నచ్చిన డిజైన్ లో కావాలన్నా కూడా మేము బాడీని మ్యానుఫ్యాక్చరింగ్ చేయగలుగుతాము. మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో మొత్తం ట్రైనింగ్ ఇస్తాను. ట్వంటీ డేస్ ట్రైనింగ్ పీరియడ్ అనేది ఉంటుంది.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసాం ఆక్వా డ్రాప్కి. ఇక్కడ మనకు purification of water for bathing purpose అన్నీ ఉంటాయి. ఇక్కడ అన్ని ఫిల్టర్ చేసేస్తారు మనకు. అన్నయ్య ఉన్నాడు. అన్నయ్య నమస్తే.
హాయ్ తమ్ముడు, నమస్తే.
అడ్రస్ చెప్పండి మనకు.
ఇది మన అడ్రస్ వచ్చి ఆక్వాడ్రాప్ కంపెనీ నేము, Jeedimetla, SUBASH NAGAR, Hyderabad లో ఉంటుంది.
ఓకే అన్న. ఓకే.
మనమేమంటే వాటర్ సాఫ్ట్నర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడంలో ఇండియాలోనే నెంబర్ వన్ అనమాట.
నంబర్ వన్
ఇండియాలోనే నెంబర్ వన్. మనం ఒక్కరమే లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ మంది.
ఓకే అన్న. ఓకే అన్న.
వాటర్ సాఫ్ట్నర్స్ అంటే ఎలక్ట్రికల్ వాటర్ సాఫ్ట్నర్స్ అనేటివి maintenance, less maintenance water softeners.
ఓకే.
మెయింటైన్ చేయడంలో మనది టాప్.
టాప్ అన్న.
టాప్.
మనదే టాప్ ఇండియాలో.
మనదే టాప్ ఇండియాలోని.
ఓకే.
నెంబర్ వన్ ఉంటుంది.
ఓకే.
ఎలా వర్క్ అవుతుంది, ఏంటి స్పెసిఫికేషన్స్ ఏంటి, ఎక్కడెక్కడ వాడచ్చు, అప్లికేషన్స్ ఏంటి అనేది కూడా నేను చెప్తాను.
ఓకే, మనం ఇప్పుడు తెలుసుకుందాం అన్ని అప్లికేషన్. చూడండి గైస్, మనకు అన్ని అన్న చెప్పేస్తాడు. మరి ఇండియాలో నెంబర్ వన్ అంటున్నారు, సాఫ్టింగ్ చేస్తా అంటున్నారు వాటర్కి. ఎవరికి యూజ్ అవుతుంది, ఎక్కడ యూజ్ అవుతుంది మరి మనకు?
ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది.
ఓకే.
ముఖ్యంగా మెయిన్ ఏమంటే మనకి independent house, apartments, industrial purpose, main factories ఉంటాయి కదా, కూలింగ్ టవర్స్లో ఇలాంటి పర్పస్లో అన్నిట్లోనే యూజ్ చేయొచ్చు.
ఓకే.
ఆ, ముఖ్యంగా డైరీ ఫార్మ్స్, అగ్రికల్చరు, మనకి ఇలాంటి ప్లేసెస్లో ఒక అప్లికేషన్ అని కాదు, చేపలు, రొయ్యల చెరువులకు తప్ప మిగతా అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇది మెయిన్ ఏమంటే ఇది పేరుకు మనకి ఎలక్ట్రాలసిస్ వాటర్ సాఫ్ట్నర్ అంటాం.
ఓకే.
స్కేల్ రిమూవర్ అనమాట.
ఓకే.
మనమే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది ఇండియాలో.
ఓకే.
ఇవి వచ్చి మనకి సైజెస్ అనమాట. Fifteen hundred litres per hour, two thousand litres, three thousand, four thousand ఇలా మనకి సైజెస్ ఉన్నాయి.
ఓకే.
ప్లస్ మనకి ఒక సైజు టాప్ సైజ్ దాటిన తర్వాత కస్టమైజ్డ్ కూడా చేసిస్తాం.
ఓకే.
ఈ వాటర్ సాఫ్ట్నర్లో ఏమవుతుందంటే మనకు వాటర్లో ఉండే కాల్షియం, మెగ్నీషియం అని మినరల్స్ ఏవైతే ఉన్నాయో, ఈ స్కేలింగ్ అనేసి వైట్ స్కేల్ ఉంటుంది. ఈ స్కేల్ మొత్తాన్ని కూడా స్టోర్ చేసుకుంటుంది.
ఓకే.
డివైస్లో స్టోర్ చేసుకొని మనకు వాటర్ అనేది వాటర్లో ఉండే హార్డ్నెస్ని రిమూవ్ చేసి ఈ స్కేలింగ్ని ఎగ్జిస్టింగ్ స్కేలింగ్ అనేది తీసేసి ట్యాప్ని ప్రొటెక్ట్ చేస్తుంది. బట్టలు, హెయిర్ ఫాల్ ఇలాంటి వాటన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఇది మనము ఇండియాలోనే లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్.
ఓకే.
మనం ఇక్కడ నుంచి చాలా కంపెనీస్కి, చాలామంది ట్రేడర్స్కి మనం మెటీరియల్ సప్లై చేస్తాము.
ఓకే.
మనము ఇప్పుడు వరకు ఇండియాలో పాన్ ఇండియా మొత్తం డిస్పాచ్ అవుతూ ఉంటుంది.
పాన్ ఇండియా అన్న?
పాన్ ఇండియా. ఒక్కసారి ప్రూఫ్ చూడండి.
ఓకే.
ఇక్కడ చూసినట్లయితే జస్ట్ వన్ మంత్లో ఇవన్నీ కూడా.
అన్న మనకు One month.
One month.
Highlight అన్న. మరి వన్ మంత్ అంటే ఫుల్ వచ్చేసినాయి మనకు.
చూడండి. ఇక్కడ చూడండి, డేట్ డేట్ వైజ్ ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ చూసినట్లయితే ఒక డేట్ చూడండి, ఇదిగోండి, ట్వంటీ వన్ సెవెన్. అంటే జస్ట్ టెన్ డేస్లో వచ్చిన స్టాక్ ఇదంతా కూడా మనకి జస్ట్ ఈ టెన్ డేస్లో.
మరి ఇండియాలో నంబర్ వన్ అయిపోతుంది అన్న మరి నెక్స్ట్ మనది.
మనం అంటే మొత్తం ఇక్కడ చూస్తే ఇంకోండి, సిక్స్త్ మంత్.
ఓకే.
ప్రతిరోజు మనకు థర్టీ టు ఫార్టీ ఎల్ఆర్స్ అనేటివి వస్తూనే ఉంటాయి.
Thirty two to forty.
రెగ్యులర్గా డిస్పాచ్ చేస్తాము పాన్ ఇండియా మొత్తం. మీరు ఇండియాలో ఏ మూల ఉన్నా కూడా, మీరు బిజినెస్ చేయాలనుకున్నా, అట్ the time మీకు అవసరమైన మీకు డివైస్ అనేది కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఓకే.
ఇది ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది కూడా నేను చెప్తాను.
ఓకే, మనం నంబర్ ఆల్రెడీ డిస్క్రిప్షన్లో పెట్టేస్తాం, లొకేషన్ డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్లో పెట్టేస్తాం. నంబర్ మనకు వీడియో పైన కనిపిస్తుంది, చూసుకోండి గాయస్. ఈ లొకేషన్కి రావాలంటే డిస్క్రిప్షన్లో డైరెక్ట్ లొకేషన్ షేర్ చేసుకొని వచ్చేయచ్చు. ఆ, ఏమన్నా డౌట్స్ ఉంటే అన్నయ్య కాల్ చేయొచ్చు.
ఒకసారి స్టోర్ కూడా చూపిస్తాను. స్టోర్ చూడండి. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, స్టాక్ ఎలా తయారవుతుంది, ఎక్కడికి డిస్పాచ్ అవుతుంది అనడానికి నేను ఒకసారి చూపిస్తాను.
అన్న, ఒకసారి స్టోర్ చూపించండి ఒకసారి మొత్తం.
హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తాను.
ఆ, చూపించండి అన్న ఒకసారి.
ఇదంతా కూడా మనకి ఇప్పుడు డిస్పాచ్ కి మెటీరియల్ ప్యాకింగ్ అవుతుంది దినేష్. కిందికి వెళ్ళి మొత్తం ప్యాకింగ్ అవుతుంది. ఇదంతా కూడా మనము ఇప్పుడు ప్రజెంట్ డిస్పాచ్ కి, ఈవినింగ్ డిస్పాచ్ కి రెడీగా ఉన్న మెటీరియల్ ఇది.
ఓకే.
ప్యాక్ అవుతా ఉన్నాయి.
ఓకే.
డివైజెస్ అంతా కూడా ప్యాక్ అవుతున్నాయి.
ఓకే
ఒకటికి రెండు సార్లు చెక్ చేసి మనం డిస్పాచ్ చేస్తాము.
అన్న, మన దగ్గర ఇంత బల్క్ స్టాక్ ఉందా అన్న? ఫుల్ పెద్ద యూనిట్ ఇది మనకు.
ఇండియాలో ఇంత పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఎక్కడా లేదు, రాదు, ఉండదు.
ఓకే
ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మనము మెటీరియల్ డిస్పాచ్ చేయడానికి మెయిన్ ఒక విషయము దినేష్, మనం ఇచ్చే ప్రైజ్, మన Price కావచ్చు, మన క్వాలిటీ కావచ్చు, మన సర్వీస్ కావచ్చు, ఏ దానికైనా ఏ కంపెనీ అయినా పోటీ పడుతుంది అంటే మన యూనిట్ అనేది ఫ్రీ.
ఓకే అన్న చెప్పన్న. Price? ఓకే okay ఫ్రీ.
కమిట్మెంట్ రెడీగా ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ మనము ఇస్తున్న క్వాలిటీ అనేది ఎవ్వరు ఇవ్వలేరు.
రెడీ ఉన్నారు మీరు? రిలేట్ అన్న మీరు?
ఈ ప్రైజ్ మనం ఇచ్చినంత cheap price, the best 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 price in India.
ఓకే, రైట్, ఎవరు ఇవ్వలేరు India.
ఎవ్వరు ఇంకా మనకి కాంపిటీషన్ అనేది ఎవరు రాలేరు. మెటీరియల్ అనేది అప్ టు డేట్ మనకు ఖాళీ అవుతూనే ఉంటుంది, ఫిల్ అవుతూనే ఉంటుంది ఎప్పటికప్పుడు డిస్పాచ్ అవ్వడానికి.
ఓకే
ఇక్కడ చూడండి, మనకు హై టీడీఎస్ ఉంటాయి కదా. ఇప్పుడు మనకి ఏపీ ఏపీలో మనకు విజయవాడ కావచ్చు, కొన్ని ఏరియాలలో high T D S plus iron water, polluted water ఉన్నాయి.
okay okay
అలాంటి ప్లేస్లో కూడా మనం బెస్ట్ రిజల్ట్ ఇచ్చే సాఫ్ట్నర్ని మనం ప్రొవైడ్ చేయగలుగుతాం. మెయిన్గా ఏమంటే చాలామంది మన కస్టమర్ అడుగుతున్న విషయం ఏమంటే, సార్ ఇవి ఎక్కడెక్కడ యూజ్ చేస్తారు అని చెప్పి. నేను last time చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను.
okay okay okay
House purpose, something apartments, industrial ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు.
okay
మీకు వాటర్ అనేది zero water wastage, ఇందులో Zero water wastage, రెగ్యులర్గా సర్వీస్ చేయాల్సిన అవసరం లేదు.
zero water wastage. Okay okay
మీకు వన్ ఫిఫ్టీ వర్కింగ్ అవర్స్కి వన్స్ ఒక్కసారి ఓపెన్ చేసి లోపల స్కేల్ ఫామ్ అయి ఉంటుంది, అంటే ఎంటీగా ఉంది కదా, ఇదంతా కూడా స్కేల్ ఫామ్ అవుతుంది. ఈ స్కేల్ని తీసేస్తే సరిపోతుంది, ఇంతకంటే ఏముండదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం ఇచ్చే ప్రైస్ ఎవ్వరు ఇవ్వలేరు. కమిట్మెంట్, వన్స్ కమిట్మెంట్ ఎలా ఉంటుంది అంటే మనం బెస్ట్ ప్రైస్ ఇస్తాము, at the time ninety days వాడండి, రిటర్న్ చేయండి.
కమిట్మెంట్. ఓకే
ఈ కమిట్మెంట్ కూడా ఇవ్వగలుగుతాను. ఇప్పుడు వరకు నాకు తెలిసి బహుశా భారతదేశంలో ఎవరు ఇచ్చిండకపోవచ్చు ఇలాంటి commitment.
okay అన్న. Okay
Ninety days use చే ఎందుకంటే నా నా ప్రోడక్ట్ మీద నాకు అంత కాన్ఫిడెంట్ ఉంది హండ్రెడ్ పర్సెంట్.
okay
నేను ఈ కాన్ఫిడెంట్ అనేది కస్టమర్కి కూడా నేను కల్పిస్తా.
okay
at the time ఇంకా మనం కొన్ని వందల వేల యూనిట్లు ఇన్స్టలేషన్ చేసాము ఇప్పటి వరకు.
okay
ఇవన్నీ కూడా నేను ఫీడ్బ్యాక్ రెగ్యులర్గా ఇస్తూనే ఉంటాను. మీరు రెగ్యులర్గా ఈ హోల్సేల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలోఅప్ చేయండి. మీకు రెగ్యులర్గా యూట్యూబ్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాం.
okay
మీకు in case ఏదైనా డౌట్ ఉన్నా కూడా డైరెక్ట్ వాటర్ తీసుకొని free demo, free direct కంపెనీకి వచ్చి వాటర్ చెక్ చేసుకొని టెస్టింగ్ చేసుకొని టెస్ట్ రిపోర్ట్ కూడా తీసుకోవచ్చు.
okay free. Okay ఓకే
ఇంకా డీప్ టెస్ట్ కావాలంటే ల్యాబ్ కూడా నేను ల్యాబ్ టెస్టింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాను.
ఓకే
మీకు మెటీరియల్ చూసుకున్నట్లయితే ఎంత కావాలన్నా అన్లిమిటెడ్ ఇంపోర్టెడ్ మెటీరియల్ అనేది ఇప్పటి వరకు బహుశా ఇంకోటి ఏమంటే ఇక్కడ మెయిన్ మనం వాడే మెటీరియల్ అంతా కూడా టైటానియం.
టైటానియం అన్న.
టైటానియం మెటీరియల్ అనేది చాలా ఎక్స్పెన్సివ్ మెటీరియల్.
ఓకే
ఇలాంటి మెటీరియల్ ఎక్కడైనా యూస్ చేస్తామంటే అది ఓన్లీ ఫర్ ఇండియా, అది ఓన్లీ ఫర్ ఆక్వాడ్రాప్ కంపెనీలో మాత్రమే ఇంత చూడగలుగుతారు. ఇదంతా కూడా మనకి ఇప్పుడు ప్రజెంట్ అసెంబుల్ అవుతూ ఉంది. ఇప్పుడు డిస్పాచ్ చేసేదానికి రెడీగా ఉంది.
ఓకే
ఇప్పుడు మనకు ఒక ఫైవ్ మినిట్స్లో మెటీరియల్ అంతా కూడా డిస్పాచ్ అవుతుంది.
ఓకే
రెగ్యులర్గా చెప్తున్నాను, రెగ్యులర్గా మీకు ఎక్కడంటే అక్కడ ఏది పడితే అది కొన్ని డబ్బులు వేస్ట్ చేసుకో.
Okay
డబ్బులు అనేవి ఎవరికి ఊరికే రావు. Customer is God, God giving gift.
okay
మీరు వాడాలి, మీరు పది మందికి సజెస్ట్ చేయాలి, అలాగే మా బిజినెస్ అనేది గ్రోత్ రావాలి.
ఓకే
మీకు వాటర్లో ఎలాంటి సమస్య ఉన్నా కూడా నాకు ఫోన్ చేయండి, నేను సలహా ఇస్తాను. దానికేం డబ్బులు ఛార్జెస్ ఏముండవు. మీరు phone చేయండి, మా ప్రాబ్లం ఇదే అని చెప్పండి, నేను సొల్యూషన్ ఇస్తాను.
okay
తర్వాత మన డివైస్ కావాలంటే మీకు ఇండియాలోనే the best price, మేము వాటర్ టెస్ట్ చేసి మేము ప్రైస్ ఇస్తాం. ప్లస్ మీకు ఇంకోటి, ఒకవేళ వద్దు మేము వాళ్ళకోటము వాళ్ళంతా డ్యామేజ్ అవుతుంది ఇలా అంటే కనుక, నేను ఇంకా మీకు ప్లగ్ అండ్ ప్లేలో మొత్తం అసెంబుల్ చేసిన యూనిట్ అనేది నేను చూపిస్తాను. దీన్ని కూడా మన దగ్గర మన అన్లిమిటెడ్గా ఉంటాయి, ఇది కూడా నేను ఇవ్వగలుగుతాను. ఒకసారి చూద్దాం రండి. దినేష్, ఇప్పటి వరకు మనం పైన చూసాం కదా, అదంతా ఓన్లీ ఫర్ స్టాక్ పాయింట్ మాత్రమే.
ఓకే అవునా?
అక్కడ స్టాక్ మొత్తం రెడీ అయ్యి యూనిట్ అనేది అక్కడ ఉంటుంది.
Okay
ఇక్కడ అసెంబ్లింగ్ అండ్ ప్లస్ ఇక్కడ ఏమంటే మనకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, ఇది మన కంపెనీ అనమాట.
ఓకే okay
ఎవరైనా రావచ్చు, ఎప్పుడైనా చూడొచ్చు, any time morning nine to six o'clock వరకు మన కంపెనీ ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది.
okay okay
రెగ్యులర్గా రావచ్చు, వచ్చి చూడొచ్చు. మీ వాటర్లో ఏ ప్రాబ్లం ఉన్నా వాటర్ తీసుకురండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేను టెస్టింగ్ చేయిస్తా, free of cost.
free of cost. Okay
Plus మీరు ఇంకోటి ఏమంటే మీ వాటర్లో స్కేలింగ్ వస్తూ ఉందని బాధపడుతున్నారు కదా, మన డివైస్ ఇన్స్టలేషన్ చేసుకోండి, నైంటీ డేస్ వాడండి, రిటర్న్ చేయండి.
అవును. ఓకే
ఇలాంటి కమిట్మెంట్ ఇండియాలో ఎవరు ఇవ్వకపోవచ్చు.
ఓకే అన్న. Okay
plus ఇంకోటి ఏమంటే ఇంత పెద్ద లార్జెస్ట్ కంపెనీ అనేది ఇప్పటి వరకు మ్యానుఫ్యాక్చరింగ్లో ఎవరు చూపించకపోవచ్చు.
okay
ఎందుకంటే నార్మల్గా కంపెనీ అనేది వర్కర్స్ తప్పిస్తే ఇంకా స్టాఫ్ తప్పిస్తే బయట ఎవరిని కూడా అలో చేయకుండా ఉంటారు.
okay
కానీ మనమేమంటే చాలామంది అవేర్నెస్ కోసం తెలియక చాలామంది ఈ రెజిన్ బేస్డ్ సాఫ్ట్నర్స్ పెట్టడము, ఇలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి.
okay
వీటన్నిటికీ నా సొల్యూషన్ ఏమంటే మీరు వన్స్ ఒకసారి వాటర్ని టెస్టింగ్కి తీసుకురండి, బెస్ట్ ప్రైస్లో నేను ఇస్తాను అండ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు వాటర్ టెస్టింగ్ అనేది నేను చేయిస్తాను.
ఓకే
ఇక్కడ చూడండి, మనకి డివైస్ అనేది ఇలా రెడీ అవుతూ ఉంటుంది.
okay అన్న.
మొత్తం ప్లగ్ అండ్ ప్లే తీసుకెళ్ళాలి, ఈ యూనిట్ జస్ట్ పైప్ కట్ చేసుకొని మోటార్ కనెక్షన్ ఇచ్చుకోవాలి, స్విచ్ ఆన్ చేసి పెట్టేస్తే ఆటోమేటిక్గా సెన్సార్ అదే ఆన్ అవుతుంది, అదే ఆఫ్ అవుతుంది.
ఓకే
మీకు డస్ట్ ఏమన్నా ఉన్నా డస్ట్ కలెక్షన్ క్లియర్ అవుతుంది. మీకు ఇంకా కంప్లీట్ యూనిట్ అనమాట ఇది.
ఓకే
ఇక్కడ చూసుకుంటే డిస్పాచ్కి డైలీ ఇలా రెడీ అవుతూనే ఉంటాయి, మెటీరియల్ ఎప్పటికప్పుడు డిస్పాచ్ అవుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇవన్నీ చూసుకుంటే కనుక కొత్త స్టాక్
కొత్త స్టాక్ అన్న ఇదంతా?
ఎప్పటికప్పుడు ఇలా ఇప్పుడు అయిపోయింది, పక్కన పెట్టింది. ఇదంతా కూడా ఒక వన్ అవర్ అయితే ఈ యూనిట్స్ అన్నీ కూడా ర్యాపర్ అయ్యి బయటకు వెళ్ళిపోతాయి.
ఓకే
సాయంకాలం అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా ఇన్స్టలేషన్ అవుతూనే ఉంటుంది.
ఓకే
ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ రండి, పుష్పాలో డైలాగ్ ఉంది కదా, ప్రపంచంలో ఎక్కడా లేని సరుకు మన దగ్గర ఉందని, అది ఇదే.
అన్న
మనకు ఎంత మెటీరియల్ కావాలన్నా, ఎంత ఫిల్టర్స్ కావాలన్నా అన్లిమిటెడ్ క్వాంటిటీ.
ఇదే.
ప్రైస్ అండి మెయిన్ ఛాలెంజ్ ప్రైస్ చేస్తున్నాను. ఇండియాలో ఎవరైనా కానీ ఈ ప్రైస్ అనేది ఇస్తే నేను free of cost ఇస్తా.
Okay, free of cost.
Quality, quantity, price, quantity, price.
Quality, quantity, price. Okay అన్న.
ఎంత క్వాంటిటీ కావాలన్నా ఇవ్వగలుగుతాను, ఎంత క్వాలిటీ కావాలన్నా ఇవ్వగలుగుతాను, ఏ ప్రైస్లో కావాలన్నా ఇవ్వగలుగుతాను.
ఓకే ఓకే అన్న.
కమిట్మెంట్ అనేది అలా ఉంటుంది.
ఓకే
మెటీరియల్ చూసారా మొత్తం మనకి ఈరోజు ఒక ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ కాదు, థౌజండ్ కాదు, టెన్ థౌజండ్ యూనిట్స్ ఆర్డర్ వచ్చినా ఇమీడియట్లీ డిస్పాచ్ చేయగలుగుతాం.
ఓకే
ఎలక్ట్రోడ్స్ భూమండలం మీద ఎక్కడ చూసిండ్రు, భూమండలం మీద ఇప్పటి వరకు ఎక్కడ ఇన్ని ఎలక్ట్రోడ్స్ అనేటివి చూసిండ్రు.
ఓకే
ఎందుకంటే మనము ఎప్పుడు అప్ టు డేట్ మెటీరియల్ అనేది మనకు క్వాంటిటీ సేల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సేల్ చేసేదంతా కూడా మార్జిన్స్ పెట్టుకోవడము, లక్షలు చేసుకోవడము ఇవన్నీ కాదు, quantity sale.
ఓకే okay okay
బల్క్లో సేల్ కావాలి, తక్కువ ప్రాఫిట్ అయినా కస్టమర్ పది మందికి సజెస్ట్ చేసి పది మంది దగ్గర నుంచి repeated business, recycle business అనేది మనకు కావాలి.
okay ఓకే
రెగ్యులర్గా రిపీటెడ్ అనేది వస్తూ ఉంటే ఆటోమేటిక్గా బిజినెస్ వస్తుంది. మీకు Transformers అయితేనేమి, సెన్సార్స్ అయితేనేమి, ఎంత క్వాంటిటీ కావాలన్నా అన్లిమిటెడ్గా ఉంటుంది.
okay.
దినేష్, మన దగ్గర ప్రైస్ అడుగుతున్నారు కదా, మనం చౌక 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 అంటున్నాం కదా.
అవునన్నా అవునన్నా.
ఈ ప్రైస్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మన డివైస్ మన దగ్గర ఉన్న సైజులో ఈ బేసిక్ మోడల్ యూనిట్ అనమాట. Fifteen hundred litres per hour, stand with filter with sensor with plumbing complete setup అనేది ఫార్టీ థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
Only forty thousand.
Forty thousand rupees only, just మొత్తం కంప్లీట్ సెటప్ ఇది.
Okay అన్న.
మీకు wall mount అయితే ఇంకా five thousand seven thousand rupees తగ్గిపోతుంది.
Complete setup forty thousand. Okay ఓకే
మీకు కంప్లీట్ సెటప్ అనమాట ఇది. ఇది చూడ్డానికి అన్నీ ఒకటేగా ఉంటాయి, మీకు ఏదైనా సైజు ఒకటే కదా, ప్రైస్ ఒకటే కదా అనేసి కస్టమర్స్ అనేది అపార్థం చేసుకోవద్దండి. ఇక్కడ ఏమంటే లెంత్ చూసారు కదా, ఇది fifteen hundred litres per hour. ఇక్కడ వచ్చినప్పటికీ మనకు four thousand litres per hour ఉంది.
ఓకే.
ఇక్కడ చూసుకున్నట్లయితే two thousand litres per hour, ఇక్కడ five thousand litres per hour.
Two thousand litres per hour. Okay
ఇలా మనకేమంటే డిఫరెంట్, ఇది డయామీటర్ మారుతుంది, లెంత్ మారుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే డయామీటర్ మారుతుంది, లెంత్ మారుతుంది. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉన్నాయి.
okay
మనకు ప్రైస్ అనేది ఫార్టీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. కస్టమైజ్డ్ అన్లిమిటెడ్గా ఉంటుంది. మీకు ఎలా కావాలన్నా కస్టమైజ్డ్ చేసిస్తాము. అట్ the time మీకు నచ్చిన డిజైన్లు కావాలన్నా కూడా మేము బాడీని మ్యానుఫ్యాక్చరింగ్ చేయగలుగుతాము.
okay
మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలా, మీకు ఒకవేళ మీరు వర్క్ లేదు లేదా బిజినెస్ లేదు, కొత్తగా ఏదైనా కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు కదా, మీరు రండి, నేను the best business opportunity ఇస్తాను. మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మొత్తం ట్రైనింగ్ ఇస్తాను. మీకు ట్వంటీ డేస్ ట్రైనింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. మొత్తం కంప్లీట్ వాటర్ గురించి ఎనాలిసిస్ ఎలా చేయాలి, వాటర్ ఎలా మాట్లాడాలి, అంటే వాటర్లో ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాన్ని ఎలా మానిటరింగ్ చేయాలి, మొత్తం నేను ట్రైనింగ్ ఇస్తాను. అట్ the time మన ఇండియాలో ఎక్కడున్నా ఏ మూల ఉన్నా కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఇమీడియట్లీ కాల్ చేయండి. ముఖ్యంగా ఆర్ఓ టెక్నీషియన్స్, మీరు ఇప్పుడు వరకు పెడుతున్న వాటర్ ప్లాంట్స్లో మెంబ్రెయిన్స్ చోక్ అవ్వడము, మెంబ్రెయిన్స్ బ్లాక్ అవ్వడము, మెంబ్రెయిన్స్ పోవడము, సంథింగ్ వెజిల్స్ తొందరగా పాడ వెజిల్స్ లోపల ఉన్న కార్బన్స్ ఇవంతా తొందరగా బ్లాక్ అయిపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ స్టెయినర్స్ ఇవన్నీ రెగ్యులర్గా మార్చి క్లీన్ చేసుకోవడం ఇవన్నీ చేసుకుంటే కంటే మనకు బెస్ట్ ఆప్షన్ ఏమంటే మీరు ఒక డివైస్ పెట్టుకోండి, కస్టమర్ హ్యాపీ, మీరు హ్యాపీ, కస్టమర్ ఇంకో పది ఆర్డర్ కస్టమరే పట్టిస్తారు. మీకు ప్రైస్ అనేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్టార్టింగ్ ప్రైస్ ఫార్టీ థౌజండ్ నుంచి ఉంటుంది. మీరు ఇమీడియట్లీ వీడియో చూస్తుంటే రెస్పాన్స్ అవ్వండి, కాల్ చేయండి, మేము డిస్పాచ్ చేస్తాము. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇన్స్టలేషన్ చేసిస్తాం. ఈ కమిట్మెంట్ ఎవరైనా ఇచ్చినట్లయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇప్పుడు కాల్ చేస్తే రేపు ఇదే టైంకి ఇన్స్టలేషన్ అయిపోయి ఉంటుంది.
With in twenty four hours అన్న. ఓకే అన్న. ఓకే అన్న.
అది ఏపీ తెలంగాణ మాత్రమే, AP Telangana మాత్రము ఈ టైమింగ్కి.
A P Telangana. Okay okay
మీకు pan ఇండియాలో అయితే కనుక ఫార్టీ ఎయిట్ అవర్స్లో కంప్లీట్ డిస్పాచ్ అవ్వడము, మెటీరియల్ ఇన్స్టలేషన్ అవ్వడం రెండు చేసిస్తాం.
okay
Maximum seventy percent of India మనం ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇన్స్టలేషన్ చేసేయగలుగుతాం.
ఓకే అన్న.
ఇది దినేష్ మన దగ్గర.
ఓకే అన్న.
మనకి ఇంకా ఏదైనా కస్టమర్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇంకోటి అనవసరమైన కామెంట్స్ అయితే పెట్టొద్దు. మీకు ఏది అవసరమో అదే పెట్టండి, దానికి రిప్లై ఇవ్వగలుగుతాను.
ఓకే
లేదనుకుంటే కనుక స్క్రీన్లో ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి, నేను డైరెక్ట్గా మీతో మాట్లాడతాను. మీకు ఏ అవసరం ఉన్నా కూడా మేము చెప్పగలుగుతాను.
ఓకే అన్న.
మీకు వాటర్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏదైనా, అది స్మెల్ వస్తూ ఉంది, కలర్ వస్తూ ఉంది, కొన్ని చోట్ల మాకేమంటే పక్కన లేక్ ఉన్నది, బ్యాడ్ స్మెల్ వస్తున్నది, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడా మీరు చెప్పండి, నేను సొల్యూషన్ ఇస్తాను.